హాయ్ అండి. ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లు చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. srija kalyan ఒంటరి అయిపోయారా తెలుసుకోవాలనుకుంటున్నారా? తర్వాత దివ్య ఎందుకు శ్రీజాన్ అలా అంది మనకి ఎపిసోడ్లో చూపించారు కదా, అలాగా kalyan తనుజ మంచిదే అని అంటున్నాడు, ఎందుకు మంచిది అంటున్నాడో కూడా తెలుసుకుందాం. తర్వాత ఇమాన్యుయల్ బ్రెయిన్ వాష్ చేస్తున్నాడా భరణికి? ఈ అన్ని విషయాలు మనం తెలుసుకోవాలంటే ముందుగా ఏం చేయాలండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ మాత్రం తప్పకుండా లైక్ చేసి వీడియో మొత్తం చూసేయండి, తప్పకుండా మీకు వీడియో అనేది నచ్చుతుంది. లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంత అంతకంటే ఏమీ లేదండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు డబ్బులు ఏమీ రావు. లైక్ చేస్తే ఏంటంటే మీరు చూసినట్టుగా ఇంకొక పది మంది చూడొచ్చు, అంతే. అందుకనే లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ ఎలాగైనా మీరు చేసుకుంటారు. ఓకేనండి. ఇప్పుడు మెయిన్ యాక్చువల్లీ ఏంటంటే వర్స్ట్ ప్లేయర్స్ ఎవరు అని అంటే kalyan srija పేరు చెప్తారు కదా. వీళ్ళిద్దరూ చాలా బాధపడుతూ గార్డెన్లో అలా కూర్చుంటారు. కూర్చుంటే నిజంగా వీళ్ళ దగ్గరికి ఎవ్వరూ రారండి, ఎవ్వరూ రారు. సింగిల్ వన్ kalyan దగ్గరికి ఇంకా ఒకరిద్దరు వస్తారేమో కానీ srija దగ్గరికి అయితే ఎవ్వరూ రారు. srija చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నేను ఎందుకు టార్గెట్ అయ్యాను, అసలు నేను ఏం చేశాను అని చెప్పేసి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. కళ్యాణ్తో కూడా అంటూ ఉంటుంది, మరే నేను ఎవరికి ఏం చేశాను రా, ఎవరికి ఏం చేయలేదు, నన్ను నా ఆట నేను ఆడుతున్నాను అంతే తప్ప ఇంకేం లేదు కదా, మరి నన్ను ఎందుకు అందరూ వర్స్ట్ ప్లేయర్ అని చెప్పి అదే నేను నా నేను ఇవ్వగలను ఎఫర్ట్స్ అనేది నేను పెట్టాను కదా. నిజంగా కంపారిజన్ సుమన్ శెట్టి srija వీళ్ళిద్దరిని చూస్తే మనకి srija పెట్టగలని ఎఫర్ట్స్ పెట్టింది, తనకి తా మనిషికి బలం లేకపోతే ఎంతసేపు అని హోల్డ్ చేసి పట్టుకుంటారు చెప్పండి, లేదు కదా. ముందు శ్రీ ముందు సుమనన్న పట్టుకున్నాడు ఇసుక పోసినప్పుడు, మరి ఆయనకి ఎంత ఎఫర్ట్ ఉందో అంతవరకే పట్టుకోగలిగాడు, తర్వాత పట్టుకోలేకపోయాడు కదా. కానీ ఎప్పుడూని ఇప్పుడు చూడండి kalyan తనూజ వీళ్ళిద్దరిలోని గేమ్ ఓడిపోతే తనూజ అలుగుతుంది, kalyan మీద అరుస్తుంది. కానీ సుమన్ శెట్టి ఎన్నిసార్లు వదిలేసిన ఒకసారి కూర్చొని నా వీలైనంతవరకు ఆడగలిగానమ్మా అని అంటే srija ఏమన్నదంటే ఓకే అన్నా పర్వాలేదు నెక్స్ట్ మళ్ళీ ఆడదామని చెప్తున్నది. కానీ సుమన్ అన్నది ఎప్పుడు అరవలేదే, సుమన్ శెట్టిని ఎప్పుడు అరవలేదు అరవలేదు సరేలేండి మళ్ళీ ఆడదామని చెప్తున్నది. అరే మీరు పడేశారు, నేను ఇక్కడ ఇసుక పోస్తున్నాను వీళ్ళందరికీ, మీరు ఆ మాత్రం పట్టుకోలేరు కదా అది ఇదని చెప్పి అర అరవలేదు కదా అక్కడ, అస్సలు అరవలేదు తను. అండ్ సరేలే అని చెప్పి స్పోర్టివ్గానే తీసుకుంది అంతా అని. కానీ అంత నెగిటివ్ ఉండి ఇదైతే అరవచ్చు. ఇప్పుడు ఏమంటున్నారు అందరూని, అతనిని సరైన విధంగా ఆడిపించుకోవచ్చు కదా, నువ్వు చెయ్యొచ్చు కదా అని అంటున్నారు. ఆ విధంగా చేస్తే సుమనని నువ్వేమో ప్రతిదానికి అరుచుకొని చికాకు చేసి ఆయన్నేమో ఇరిటేట్ చేసేస్తున్నావు, నువ్వు వర్స్ట్ అని చెప్పి అప్పుడు కూడా అని అంటారు, అంతే కదా. కానీ వీళ్ళు ఆడగలిగినంత వీళ్ళు ఆడుతూనే ఉన్నారు. మరి బొమ్మ వేసిన దాని ప్రకారం ఆయన ఏ విధంగా వేస్తారు, ఆయన విధంగా వేస్తారు, srija అయితే పట్టుకుని వచ్చింది కదా.
తర్వాత హోల్డ్ చేసే విధానంలో హోల్డ్ it long దాంట్లో ఆ టాస్క్లో ఎంతసేపు హోల్డ్ చేయగలిగితే అంత హోల్డ్ చేసింది తను. తన ఎఫర్ట్స్ తను బాగానే పెట్టింది. కానీ ఈవెన్ ఇమాన్యుల్ కూడా వచ్చి అనడంతో తనకి చాలా బాధగా అనిపించింది. దివ్య గురించి ముందుగానే తనకు తెలుసు, ఎలాగైనా దివ్యాకి srija కి ముందు నుంచే పడట్లేదు. అంటే స్టార్ అంటే నా ఉద్దేశం ప్రకారం అగ్ని పరీక్ష నుంచి వీళ్ళది జరుగుతూనే ఉంది ఈ విధంగానే. ఈ విధంగా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. srija దగ్గరికి అయితే ఒక్కళ్ళు వచ్చి పలకరించరన్నమాట. పలకరించకపోతే ఎవరో అంటారు ఇమాన్యుల్కి, వెళ్ళి srija తో మాట్లాడచ్చు కదా అని అంటే, అమ్మో నేను తన దగ్గరికి వెళ్ళను, తన దగ్గరికి వెళ్తేనేమో అంటుంది నువ్వు నా నన్ను ఎందుకు అన్నావు అని చెప్పేసి నాతో గయ్యమని చెప్పేసి అరుస్తుంది అది ఇది అని చెప్పేసి. నిజమే, srija అడుగుతుంది, డెఫినెట్గా అడుగుతుంది. ఎందుకంటే కామ్గా కూర్చున్న మనస్తత్వం కాదు. అన్న నువ్వు కూడా నాకు వర్స్ట్ ప్లేయర్ అని ఎలా వేసావు అని చెప్పేసి డెఫినెట్గా అడుగుతుంది కదా. మరి వర్స్ట్ ప్లేయర్ అని వేసి అంత వర్స్ట్గా ఏం ఆడలేదు, వర్స్ట్ ప్లేయర్ అని చెప్పేసి అంటే కంపారిజన్ సుమన్ శెట్టితో వర్స్ట్ ఏం ఆడలేదు srija. ఈక్వల్ అన్నా ఉండాలి కానీ వర్స్ట్ అని అనడం తనకి నచ్చలేదు. అడుగుతుంది డెఫినెట్గా. దానికేమో ఇమాన్యుల్ నేను వెళ్ళి మాట్లాడను, ఇప్పుడు వెళ్ళి మాట్లాడితే నాకు ఎందుకు వర్స్ట్ ఇచ్చావు అది ఇది అని చెప్పేసి అంటాను అని చెప్పేసి అని అంటుందన్నమాట. తర్వాత kalyan అలాగ బాత్రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు తనుజ చూసి మరీ ఎక్కువగా కాదు ఏం మాట్లాడుతుందంటే, kalyan అయిపోయింది అయిపోయింది సరేలే ఇంక బాధపడకు, నెక్స్ట్ రేపటి నుంచి బాగా ఆడదాం, నువ్వు ఇలా డల్గా ఉంటే రేపు మళ్ళీ ఆటలాడలేము అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. అంతే, ఎక్కువగా ఏం చెప్పలేదు తనుజ కూడా అని. జస్ట్ ఫర్ అసలు యాక్చువల్ ఏమన్నా తన పార్ట్నరే కదా, తన పార్ట్నర్ అయినప్పుడు ఏం చేయాలి, kalyan వర్స్ట్ కాదు, వర్స్ట్ అనేవి కాదు, నువ్వు నువ్వు బాగానే ఆడావు, వాళ్ళ ఉద్దేశం ప్రకారము వర్స్ట్ అని అనిపిస్తున్నావు అంతే తప్ప ఏమీ లేదు, ఓకే ఇంకా బాగా మనం మాట్లాడదాం ఆడదాము, ఇవేమి మనసులో పెట్టుకోకని చెప్పేసి తన దగ్గర కూర్చుని చెయ్యాలి. అలా కాకుండానే జస్ట్ ఒకసారి అని నువ్వేం బాధపడకు, నెక్స్ట్ రేపటి నుంచి బాగానే ఆడదాం అని చెప్పేసి వెళ్ళిపోతుంది. దానికి kalyan పొంగిపోయి తనుజ చాలా మంచిది, తను ఇలా అన్నది, ఏమి ఆటలో ఓడిపోయినప్పుడు గట్టిగా అరవలేదా అసలు ఏ విధంగా ఆ చిన్న మాటకి తను kalyan ఇదైపోయి లేదు తనుజ చాలా మంచిదే అని చెప్పేసి అని అంటాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఇమాన్ సంజన ఫ్లోరా ఇమాన్యుల్ కూర్చుంటారు. కూర్చుని సంజన ఏమంటుందంటే, నేను అసలు ఎంత అలా పట్టుకునే ఉన్నాను, నేను అసలు వదలకూడదని చెప్పి అనుకున్నాను పూర్తి టాస్క్ అయ్యేదాకా, కానీ ఎలాగైనా ఫస్ట్ రావాలని నా పూర్తి ఎఫర్ట్స్ పెట్టి నేను అలా ఒప్పుకున్నాను. ఫ్లోరా కొంచెం బెండ్ అవుతున్నా సరే తనకు కూడా నేను చెప్తూనే వచ్చాను అని చెప్పేసి అంటుంది. అప్పుడు ఇమ్యూనిటీ ఇమాన్యుల్ అంటాడు, అవును నిజమే నువ్వు బాగానే ఆడుతున్నావు, కానీ ఇప్పుడే అంతలా ఇదైపోవు, రేపు కూడా టాస్క్లు పెడతా, దాంట్లో కూడా వస్తే అప్పుడు సెలబ్రేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటాడు అనమాట. తర్వాత ఇంకోటి ఏమంటారంటే సంజన ఇమాన్యుల్ అంటాడు, నువ్వు బాగానే స్ట్రాటజీస్, ఇక్కడ సంజన ఏంటంటే స్ట్రాటజీస్ వేసి చేస్తున్నది, తన బొమ్మలోని జస్ట్ కిందనే లాగేసింది పైన లాగేసింది, అసలు అది చూస్తే ఎవరో అనుకోరా అది తీసుకురావాలని అని. కానీ సంజన ఏం చెప్పింది, పక్క వాళ్ళు చూసిన వెళ్ళి తీసుకురా ఫ్లో ఫ్లోరా అని అంటుంది. అప్పుడే తనుజ ఫైట్ చేస్తుంది. ఫ్లోరా ఏం చేస్తుంది, పక్క వాళ్ళ ఎవరిది తనుజ వేసింది చూసి వెళ్ళి పట్టుకుని వచ్చేస్తుంది. కానీ kalyan గెస్ చేయలేకపోతాడు. అది kalyan కూర్చొని కూడా బాధపడతాడు, నేను అసలు ఎందుకు పిక్చర్ ఆ టాస్క్లోని నేను ఎందుకు గుర్తుపట్టలేకపోయాను, అసలు ఏంటి నాలో మైనస్ అని చెప్పి kalyan ఆలోచిస్తూ ఉంటాడు. అంతే కదా, పక్కన తనుజ బొమ్మ చూసి ఫ్లోరా వెళ్ళి తీసుకొచ్చినప్పుడు తనుజ బొమ్మ చూసి kalyan ఎందుకు తీసుకురాలేకపోయాడు?
kalyan కూడా ఆ విషయంలో బాధపడుతుంటాడు, నేను ఎందుకు తీసుకురాలేకపోయినా ఏంటా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. తర్వాత తనుజ గట్టిగా అరుస్తుంది కదా, నా మొహం చూడడం కాదు కింద చూసుకో. ఆ పడిపోయినప్పుడు పడిపోయినప్పుడు నిజంగానే kalyan అడ్వైజ్ ఇస్తాడు. ఓకే, తను పాటించింది. పాటించినప్పుడు మళ్ళీ డిస్కస్ చేసుకోవాలి, ఎంత బెండ్ చైనా ఇంకొంచెం బెండ్ చైనా, నువ్వు అక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నావా లేదా అని చెప్పేసి డిస్కస్ చేస్తూ బెండ్ చేయాలి. ఒకేసారి తను బెండ్ చేసేయడం వల్ల పడిపోయింది అది, అంతే కదా. దాన్ని kalyan మీద అరవడము ఈ విధంగా. తర్వాత srija అయితే చాలా బాధపడుతుంది నిజంగానే. తర్వాత ఏంటంటే ఇమాన్యులో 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 అని అడుగుతాడు. తర్వాత రీతు ఉంటుంది కదా, రీతు యాక్చువల్ ఏంటంటే ఎవరిని శ్రీజాదే వర్స్ట్ ప్లేయర్ అని వేద్దాం అనుకుంది. అనుకున్నప్పుడు డెమో చెప్తాడు, లేదు srija వర్స్ట్ కాదు, srija బాగానే ఆడింది అని చెప్పి అక్కడ వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అవుతుందన్నమాట. ఇలాగా ఇలాగని చెప్పి ఫస్ట్ ప్లేయర్ కాదు అది ఇదని చేయడం వలన డెమో సరే నేనైతే డెమోకి చెప్తాను, నువ్వు వెళ్ళుము, డెమో అంటే నువ్వు వెళ్ళు వాళ్ళకి చెప్పుకో, నేనేమో ఈ kalyan వాళ్ళకి చెప్తానని చెప్పేసి అని అంటుందన్నమాట. అలాగ నెక్స్ట్ రీతు ఏంటంటే సుమన్ శెట్టిని అడుగుతుంది, నువ్వు నీ అంతటా నువ్వే వెళ్ళావా లేకపోతే వా ఎవరు srija వచ్చి నిన్ను అడిగిందా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. అంటే వీళ్ళకి ఏంటంటే kalyan srija ఇద్దరు కలిసి ఆడలేదు కదా, అందుకని చెప్పేసి తెలుసుకుందామని చెప్పేసి సుమన్ శెట్టిని అడుగుతుంది. సుమన్ శెట్టిని అడుగుతుంటే ఆహా లేదు నాకు ఎవరు పార్ట్నర్ లేరు కనుక తను అన్నప్పుడు ఇద్దరు సరే అని చెప్పేసి అనుకున్నాం అంతే అని చెప్పేసి అని అంటాడు. తర్వాత మళ్ళీ రీతు వెళ్ళి ఎవరి సన్ తనుజ అని అడుగుతుంది, నువ్వు నీ అంతటి నువ్వే వెళ్ళావా లేకపోతే kalyan వచ్చి నిన్ను అడిగాడా అని చెప్తే, లేదు నేను అసలు నీతో ఆడదాం అనుకున్నా, నువ్వేమో డెమోతో వెళ్ళిపోయావు, దివ్య ఏమో అన్న నాన్నతో ఆడదామంటే దివ్య ఎవరో నాన్న ఇద్దరు ఒకటైపోయారు, ఇంకెవరున్నారు నాకు ఇంక లేదని అని చెప్పి నేనే kalyan అడిగాను, kalyan అడిగితే ఓకే అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి అని అంటుంది. అది అంటే రీతు ఏంటంటే తెలుసుకుందామని చెప్పేసి వీళ్ళు వెళ్ళి వీళ్ళని అడిగారా, వీళ్ళు వెళ్ళి వీళ్ళని అడిగారా, ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి ఆడదాం అనుకోని చెప్పేసి విడిపోయారు కదా, స్ట్రాటజీ ఏంటై ఉంటుంది అది బయటకు లాగుదాము అని చెప్పేసి అనుకుంటుంది. తను హౌస్ మొత్తం తెలుసు ఏంటంటే kalyan srija ఎందుకు ఒక గ్రూప్ కింద ఫామ్ అవ్వలేదు అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక గ్రూప్ కింద ఫామ్ అయితే వాళ్ళ మీద టార్గెట్ ఎలాగా ఉంది కనుక వాళ్ళని తీసేస్తారు. అందుకని చెప్పేసి ఇంకొకరితో టైఅప్ అయితే ఏంటంటే వాళ్ళ మీద ఉన్న అభిమానంతోనైనా మన మీద టార్గెట్ చేయరు, అంటే మన టీం మీద టార్గెట్ చేయరు అని చెప్పేసి వీళ్ళ ఉద్దేశంతో అయ్యారనమాట. ఈ విషయము హౌస్ మొత్తానికి తెలుసు, బట్ ఒక్క తనూజాకి తప్ప. తనూజాకి నిజంగానే నాగార్జున సార్ నీతో ఎందుకు kalyan వచ్చాడో తెలుసమ్మా అని చెప్పేసి ఒకసారి వీడియో ప్లే చేశారనుకోండి, అంటే లేదు మనం మనం ఆడద్దు ఇంకొకరితో ఆడితే ఇలాగని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకున్నారు కదా, ఇది తెలిస్తే తనూజ గుండె పగిలి ఏడుస్తుందేమో నాకు తెలియదు. అంటే నీ స్వార్థం కోసం నన్ను చేస్తావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ వీళ్ళకి మళ్ళీ సాడ్ సాంగ్స్ మొదలవుతాయి. ఇలాగా ఈ విధంగా డిస్కషన్స్ అయితే అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇమాన్యుల్ భరణి కూర్చుంటారు. కూర్చుని భరణి అంటారు, ఏంట్రా అసలు దివ్య చూస్తే ఎప్పుడు నవ్వుతూ ఉంటుందిరా, నిజంగా చిన్నపిల్ల అయినా సరేను ఆటలో మనం ఆడిపో ఓడిపోయినా సరేను దివ్య ఏంటంటే సరే ఓకే అని చెప్పి ఊరుకుంటుంది, అరవడం అసలు ఏమి చేయదు, కావాలనుకుంటే హగ్ చేసుకుంటుంది, సరే అని చెప్పేసి, లేకపోతే ఊరుకుంటే చాలా ఇదిగా ఉంటుందిరా అంటే దివ్యాని విపరీతంగా పొగుడుతూ ఉంటాడు భరణి. పొగుడుతూ ఉంటుంటే తర్వాత ఇమాన్యు తనూజ ఇమాన్యుల్ ఏమంటారంటే మీ ఇద్దరు క్లోజ్గా ఉన్నారని చెప్పి తనూజ అక్కడ బాధపడుతుంది, అందుకని తనూజతో వెళ్ళి మాట్లాడండి, ఇప్పుడు కాదు తర్వాత గేమ్ అంతా అయిపోయిన తర్వాత ఆటలన్నీ అయిపోయిన తర్వాత తనూజతో మాట్లాడండి, అమ్మ నువ్వెలాగో తను అలాగే, కానీ తనకంటే నువ్వే ఎక్కువ, కానీ నీ మీద అంత అభిమానం ఉందో తన మీద కూడా అదే విధంగా అభిమానం అనేది నాకు వచ్చింది, అందుకనే తనతో నేను కనెక్ట్ అయ్యాను, అంతే తప్ప తిను నిన్ను నెగ్లెక్ట్ చేయడం కాదని చెప్పేసి మీరు ఒకసారి చెప్పండి. నిజంగా మీకు మధ్యన బాండ్ ఉన్నది, బయటికి వెళ్ళినా కూడా కలవాలి, ఎటువంటి నెగిటివిటీ రాకూడదు అనుకుంటే వెళ్ళి మీరు మాట్లాడండి అని చెప్పి ఇమాన్యుల్ భరణితో అంటాడనమాట. భరణి సరే ఓకే అని అంటారు. తర్వాత ఏంటంటే srija ఏమంటుందంటే స్ట్రాటజీ అక్కడ బెలూన్ టాస్క్లో నేను అప్లై చేశాను అంటుంది. ఏంటి అసలు దివ్య అన్నది కదా, దివ్య పాయింట్ అనడం వల్ల నేను నా పాయింట్ రైట్ చేశాను అంతే తప్ప తను ఆ విధంగా అని చెప్పి నేను స్ట్రాటజీ చేయడం ఏంటి అసలు, అంతే కదా. దివ్య తన పాయింట్ తను అడిగింది, srija తన పాయింట్ తను అడిగింది, బాల్ పక్కన వేసుకున్నా పర్వాలేదా అని చెప్పేసి. అప్పుడు ఇమాన్యుల్ ఏమన్నాడు, మీ ఇష్టం ఎక్కడైనా వేసుకోండి, మీ స్ట్రాటజీ అది అని చెప్పేసి అని అన్నాడు. రాము అప్పటికే అంటున్నాడు, అయినా ఇమాన్యుల్ అన్నాడు. మరి ఎవరి డౌట్స్ వాళ్ళు అడుగు అడగాలి కదా, అడగకుండా ఎలా ఉంటారు? దివ్య తన డౌట్ అడిగినప్పుడు srija తన డౌట్ అడగడం తప్పే ఉంది. దివ్య ఏమంటుందంటే నేను అడిగాను అందుకనే చెప్పేసి నువ్వు రైట్ చేసి నువ్వు అడిగావు, నేను అడిగిందని నువ్వు ఫాలో అయ్యావు అని చెప్పేసి దివ్య అక్కడ రైజ్ అవుతుంది. తర్వాత దివ్య ఏమంటుందంటే నేను గడ్జి తన మీద గడ్జి పెట్టుకోవడం ఏంటి అది ఇది అని చెప్పేసి అని అంటుంది. యాక్చువల్లీ ఏమవుతుందంటే అగ్ని పరీక్ష నుంచి దివ్యాకి శ్రీజకి పడట్లేదు అనిపిస్తుంది. తర్వాత హౌస్లోకి వచ్చిన వెంటనే సంజనా గారుతో కలిసి srija ఏం చేస్తుంది, బట్టలు తీసేస్తుంది. బట్టలు తీసేసి తీసేసిన వెంటనే అప్పటిదాకా తెలుగు srija తీసిందని, srija తీసిందని తెలిసిన వెంటనే దివ్యాకి అసలే కొంచెం నెగిటివిటీ ఉన్నది, దాంతో ఇంకొంచెం పెరిగిపోయింది. తర్వాత నామినేషన్లో కూడా శ్రీజాని పూర్తిగా పూర్తిగా నెగిటివ్ చేసి పెట్టి వదిలిపెట్టేసింది తను అంతనే. అందుకని దివ్యాకి శ్రీజాకి ఎలాగైనా పడటం లేదు. కానీ శ్రీజాకి మళ్ళీ రీతు కూడా పడట్లేదు. ఎందుకు పడట్లేదు అంటే ముందు బాగానే ఉండేవాడు srija రీతు, ఎప్పటి నుంచి ఇలాగైందనంటే రీతు ఇప్పుడు డెమో ఏంటి ఇమ్యూనిటీ గెలుస్తాడు కదా, ఆ ఇమ్యూనిటీ ఎవరికి ఇస్తారు, శ్రీజాకి ఇవ్వడం వల్ల రీతు హట్ అయిపోయింది. అప్పటి నుంచి srija అంటే రీతుకు పడటం లేదన్నమాట. అదే srija కూడా అంటుంది, వీళ్ళిద్దరూ ఓకే నాకు తెలుసు వీళ్ళిద్దరూ నాకు ఫేవర్ కాదని చెప్పేసి, కానీ హౌస్ మేట్స్ పూర్తిగా కూడా నన్ను నెగిటివ్గా నన్ను టార్గెట్ చేయడం ఏంటనేది నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. తర్వాత ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు, kalyan ప్లస్ srija, ఒరే ఇంకా ఇలాగ బాధపడుతూ ఉంటే కాదు, మనం మన ఎఫర్ట్స్ పెట్టుకోవాలి, మనం ఆడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. తర్వాత ఇమాన్యుల్ ఒకటి అంటాడు, ఎవరితో సంజన ఫ్లోరాతో, సంజన ఫ్లోరా రీతు అందరూ కూర్చున్నప్పుడు ఇప్పుడు వాళ్ళ వర్స్ట్ ప్లేయర్స్ అని చెప్పారు కదా, వాళ్ళకి బూస్ట్ ఇచ్చారు, అదేంటంటే అది ఎలా ఉందంటే వాళ్ళకి బూస్టింగ్లా ఉన్నది వాళ్ళకి, ఎందుకంటే వర్స్ట్ అనేసరికి వాళ్ళలో కొంచెం వస్తుంది కదా, ఎలాగైనా ఫైర్ వచ్చి ఆడతారు ఎలాగైనా, వాళ్ళకి బూస్టింగ్ ఇచ్చారు, మనకి మాత్రం వార్నింగ్ ఇచ్చినట్టే ఉన్నారు. చూడు వాళ్ళు ఇంకా లెగుస్తారు, ఇప్పుడు మీరు చూసుకోండి అని చెప్పేసి అన్నట్టుగా ఉన్నది అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే అంటాడనమాట. ఈ విధంగా డిస్కషన్స్ అయితే జరుగుతాయి మిడ్ నైట్ టాస్క్ మాట. అసలు మీకేమనిపిస్తుంది, కళ్యాణ్ని srija ఇద్దరిని నిజంగానే హౌస్ మేట్స్ టార్గెట్ చేశారా లేదా అని చెప్పేసి. తర్వాత ఇమాన్యుల్ కూడా srijaకి ఎగనెస్ట్గా ఆ విధంగా మాట్లాడడం, సుమన్ శెట్టి కన్నా నువ్వు వర్స్ట్ అనడంలో మీకేమనిపిస్తుంది? అంటే మిగతా వాళ్ళు అన్నా ఒకటే కానీ ఇమాన్యుల్ అనడంలో అది న్యాయమా అన్యాయమా అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. ఇదే midnight talks అంటే జరిగిన మాట ఇవి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి ఈ వీడియో మరికొంతమంది చూస్తారు అందుకని చెప్పేసి. Okay, bye.